Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభువారిచ్చినందుకు దేవుని మనం ఎంతైనా స్తుతించాలి. హల్లెలూయా. రండి ప్రియా దైవజనమా, దేవుడు మన కొరకు సిద్ధపరిచిన పరిశుద్ధ లేఖనాల్లో నుండి ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. పదకొండవ వచనం. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై, యిర్మీయా, నీకేమి కనబడుచున్నదని సెలవిచ్చెను. అందుకు బాదము చెట్టు సువ్వ కనబడుచున్నదని నేననగా, యెహోవా, నీవు బాగుగా కనిపెట్టితివి, నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను నేను ఆతురపడుచున్నాననెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన గొప్ప దేవ యేసయ్య వందనాలు. దిగిరండయ్యా నాతో మాతో మాట్లాడుటకు ఈ ఉదయకాలము ప్రభువా, నీ పిల్లలందరికీ నీ స్వరం వినిపించుటకు దిగివచ్చి నాతోనూ మాతో మీరు ముచ్చటించి నీ దాసుని స్వరం బోరుగా తీసుకోండి. నీ తైలాభిషేకంతో, నూతన తైలాభిషేకంతో నీ దాసుని అభిషేకించి నీ స్వరం వినిపించమని ప్రార్థన చేస్తూ మహిమ పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మనలను ఆశీర్వదించాలని, మనలను దీవించాలని, అన్ని రంగాలలో మనము పైచేయిగా ఉండాలని దేవుడు ఏం చేస్తున్నాడు అంటే, దేవుడు ఆతురపడుతున్నాడు. ఏం చేస్తున్నాడు? దేవుడు ఆతురపడుతున్నాడు. ఎందుకు అంత అంత ఆత్రము, ఎందుకు అంత ఆత్రపడుతున్నాడు అంటే, తన పిల్లలు ప్రయోజకులు కావాలని, తన పిల్లలు దీవించబడాలని. చూడండి, శారీరక సంబంధమైనటువంటి కుటుంబము, తల్లిదండ్రులు, పిల్లలు, ఆ కుటుంబంలో చూస్తే ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డలు ప్రయోజకులు కావాలని ఆతురపడుతుంటారు. ఆ బిడ్డలు చదువుకోవాలని ఆతురపడుతుంటారు. ఆ బిడ్డలు ఏదైనా విజయాలు సాధించాలని ఆతురపడుతుంటారు. ఆ బిడ్డలు ఏదైనా ఒక చిన్న విజయం సాధిస్తే గుండెల నిండా ప్రేమ నింపుకుంటారు. గుండెల నిండా ప్రేమ నింపుకొని ఉప్పొంగిపోయి ఉప్పొంగిపోయి పది మందికి చాటేస్తారు, పది మందికి చెబుతారు, ఇదిగో మా అబ్బాయి ఇందులో విజయం సాధించాడు, లేదంటే మా అబ్బాయి ఇదిగో ఈ రన్నింగ్లో విజయం సాధించాడు, మా అబ్బాయి ఇదిగో ఈ క్లాసులో ఫస్ట్, లేదంటే స్కూల్కి ఫస్ట్ వచ్చాడు, కాలేజీకి ఫస్ట్ వచ్చాడు, మా అబ్బాయి ఇలా చదివాడు అని పది మందికి చెప్పేస్తారు, ఆతురపడుతుంటారు. ఎందుకు అంటే తన బిడ్డలు విజయం సాధించాలని, తన బిడ్డలు ప్రయోజకులు కావాలని ఆ తల్లిదండ్రులు ఆశపడతారు. అయితే ఈ భూమి మీద ఇటువంటి ప్రక్రియ ఎందుకు జరుగుతుందంటే, పరలోకపు తండ్రి కూడా మనము బాగుపడాలని మన కొరకు ఆతురపడుతుంటాడు. మనం ఆశీర్వదించబడాలని, మనం దీవించబడాలని మన తండ్రి మన యేసు ప్రభు వారు మన కొరకు ఏం చేస్తాడు తెలుసా? ఆతురపడుతూ ఉంటాడు. కాబట్టి ఆయన ఆతురపడుతున్నాడు కాబట్టి మనం కూడా ఆయన పని చేయటానికి ఆతురపడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం చదువుకున్న వాక్య భాగము మరొకసారి చూస్తే, దైవజనాంగమా, మరియు యెహోవాకు నాకు ప్రత్యక్షమై యిర్మీయా నీకేమి కనబడుచున్నదని సెలవిచ్చెను. అందుకు బాదము చెట్టు సువ్వ కనబడుచున్నదని నేననగా, యెహోవా నీవు బాగుగా కనిపెట్టితివి, నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాననెను. దేవుడు చెప్పిన మాట, దేవుడు చెప్పిన వాక్యము, దేవుడిచ్చిన ఆశీర్వాదాలు నీ పట్ల, నా పట్ల, మన పట్ల నెరవేర్చుటకు ఆయన తొందరపడుతున్నాడు, ఆతురపడుతున్నాడు. చాలా తహతహలాడుతుంది ఆయన మనసు. అయితే ఏమి చేయాలి అంటే, మనము కూడా ఆ ఆయన ఇచ్చే దీవెనలు పొందటానికి, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందటానికి, ఆయన ఇచ్చే ఆ గొప్ప అభిషేకం పొందటానికి మనం ఏం చేయాలి తెలుసా? దేవుడు ఆతురపడినటువంటి ఆతృత్వాన్ని, ఆ తొందరను చూసి మనము కూడా దేవుని పని చేయటానికి ఆతురపడాలి. రేపు చేస్తానులే. చూడండి, ఉదాహరణకు ప్రార్థన చేద్దాము అన్నప్పుడు ఏం చేస్తాం తెలుసా? రే తర్వాత చేద్దాంలే అనుకుంటాం, లేదా కాస్త పోయిన తర్వాత చేద్దాంలే అనుకుంటాం. దానికి టైం ఏముంది, ఎప్పుడేం చేయొచ్చు కదా అనుకుంటాం. అనుకొని ఏం చేస్తామంటే కాస్త వెనకడుగు వేస్తాం, లేదంటే నీరసకెళ్తాం, లేదంటే వాయిదా వేస్తాం. ఈ వాయిదా వేసే పద్ధతి దేవుని పద్ధతి కాదు. ఈ వాయిదా వేసే పద్ధతి ఎవరు తెలుసా? సాతాను గాడు ఏం చేస్తాడంటే మన మనసును బలహీనపరుస్తూ వాడు దేవుని పని జరగకుండా, దేవునితో సన్నిహిత సంబంధం పెట్టుకోకుండా, దేవునికి కాస్త దూరం అవటానికి వాడేం చేస్తాడు తెలుసా? వాడు మనలను దూరపరుస్తూ, అనుస్తూ, లేట్ చేస్తూ, ఆగు అంటూ, లేదంటే పర్వాలేదులే అని సర్ది చెబుతూ మనలను దేవునికి, మనకు దేవునికి ఉన్నటువంటి ఆ అనుబంధాన్ని గ్యాప్ వచ్చేటట్లు వాడు ప్లాన్ చేస్తాడు. ఇది సాతాను సంబంధమైన క్రియ. ఏది తర్వాత చేయొచ్చులే, లేదంటే చూడొచ్చులే, వినొచ్చులే, చేయొచ్చులే అనేది సాతాను సంబంధమైన క్రియ. వాడు ఇంకా చాలా దానికి గ్యాప్ను కలిగిస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆతురపడాలి. దేనికంటే దేవుని పని చేయటానికి, దేవుని మాట వినటానికి, దేవుని సువార్త ప్రకటించటానికి, దేవుని సన్నిధిలో ప్రార్థించటానికి, దేవునికి చెప్పుకోవటానికి, దేవుని అడగటానికి, అన్నిట్లో మన వంతు మనము ఆతురపడాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. చూడండి, పన్నెండవ వచనంలో కూడా మనం చదువుకున్నాం కదా. పన్నెండవ వచనంలో ఏమని చదువుకున్నామంటే, యెహోవా నీవు బాగుగా కనిపెట్టితివి, యెహోవా నీవు బాగుగా కనిపెట్టితివి, నేను చెప్పిన వాక్యము నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను అనెను. తర్వాత ఈ ఆతురపడే దీనికి పౌలు ఏమంటాడంటే, ఎపిసి పత్రికలో పౌలు ఒక మాట అంటాడు. ఎపిసిలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేనో వచనంలో ఏమని రాశాడు పౌలు అంటే, దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనివ్వక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి. జాగ్రత్తగా చూసుకోండి. సమయము సద్వినియోగం చేసుకోవాలి, సమయాన్ని దుర్వినియోగం చేయకూడదు. ఎందుకో తెలుసా? సమయము చాలా విలువైనది. అసలు ఒక్క నిమిషం కూడా ఎంత విలువైంది తెలుసా? ఒక నిమిషం వ్యర్థం చేస్తే మళ్ళీ ఆ నిమిషం మనకు రాదు, తిరిగి రాదు, జీవితంలో రాదండి ఆ నిమిషం. ఒకసారి ఆలోచించండి, నువ్వు ఎన్ని నిమిషాలు వ్యర్థం చేస్తున్నావో, నువ్వు ఎన్ని గంటలు వ్యర్థం చేస్తున్నావో, అది తిరిగి మన జీవితంలో వ్యర్థమైనటువంటి నిమిషము, వ్యర్థమైనటువంటి సెకండ్, వ్యర్థమైనటువంటి గంట, వ్యర్థమైనటువంటి రోజు తిరిగి రాదు. అందుకే భక్తులు ఏమంటారు తెలుసా? కీర్తనకారుడు, ఒక్క దినము నేను దేవుని మందిరంలో గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము అంటాడు. ఒక గంట దేవుని సన్నిధిలో గడుపుట వెయ్యి గంటల కంటే శ్రేష్టం అంటాడు. ఏమండి? మరి రెండు రోజులు కలిపితే రెండు వేలు, రెండు గంటలు కలిపితే రెండు వేల గంటలు. శ్రేష్టము, శ్రేష్టమైన జీవితము మనకు వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించాలి. దైవ జనాంగమ గమనించి మనము దేవునికి దూరం అవ్వకుండా దేవుని సన్నిధిలో గడుపుతూ దినదినము ప్రార్థన చేస్తూ దినదినము క్రీస్తు కొరకు మనం ఏం చేయాలంటే మరి పరుగులెడుతూ వెళ్ళాలి. ఎప్పుడైతే అలా వెళ్తామో దేవుడు ఖచ్చితంగా మనలను ఆశీర్వదిస్తాడు. దేవుడు దేవుడు అబ్రహాము దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ అబ్రహాము శారమ్మ ఇద్దరు ఆతురపడ్డారు, తొందరపడ్డారు. తొందరపడి ఏం చేశారో చూడండి. పద్దెనిమిది అధ్యాయము ఆదికాండము ఒకసారి చూస్తే, ఆదికాండం పద్దెనిమిది అధ్యాయంలో అక్కడ వాళ్ళు ఎంత తొందరపడ్డారో మనకు కనపడుతుంది. దైవజనాంగం ఆదికాండానికి వచ్చేయండి. పద్దెనిమిదో అధ్యాయంలో అక్కడ వాళ్ళు ఎంత తొందరపడ్డారో చూస్తే చూడండి, పద్దెనిమిదో అధ్యాయం ఆరో వచనంలో అబ్రహాము గుడారములో అబ్రహాము గుడారములున్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి, ఏమి వెళ్ళాడంట? త్వరగా వెళ్ళి నీవు త్వరపడి మూడు మానికలు పిండి తెచ్చి పిండి రొట్టెలు చేయమని చెప్పెను. రెండు మానికలు పిండి తెచ్చి ఆ పిండి రొట్టెలు చేయమని చెప్పెను. ఎవరు? దేవుడు ఎప్పుడైతే అబ్రహాము గుడారం దగ్గరికి వెళ్ళాడో, అబ్రహాము గుడారం దగ్గరికి వెళ్ళిన తర్వాత అబ్రహాము గుడారంలో ఉన్నటువంటి శారా యొద్దకు త్వరగా వెళ్ళాడు. లేటుగా వెళ్ళలేదు, తర్వాత వెళ్ళొచ్చు అనుకోలేదు, చూద్దాంలో అనుకోలేదు. త్వరగా వెళ్ళి నీవు త్వరపడి అన్నాడు. ఎవరిని? శారాను, శారమ్మను త్వరపెట్టాడు. ఇద్దరు త్వరపడి ఏం చేశారు తెలుసా? అంత మాత్రమే కాదు, పనివాణ్ణి కూడా త్వరపెట్టాడు. చూడండి, ఆ రొట్టెలు చేయమని చెప్పెను. మరియు అబ్రహాము పశువుల మందకు పరుగెత్తుకొని పరిగెత్తాడంట. పరుగెత్తుకొని ఒక మంచి లేత దూడను తెచ్చి ఒక పనివానికి అప్పగించెను. వాడు దానిని త్వరగా సిద్ధపరిచెను. అబ్ర పనివాడు కూడా త్వరగా సిద్ధపరిచాడు. శారం అబ్రహాము తొందరపడ్డాడు, త్వరగా పరిగెట్టాడు. శారమ్మకు త్వరగా అన్నాడు, శారమ్మ త్వరగా రొట్టెలు కాల్చింది. పనివాని దగ్గరికి ఆ పనివానికి పని అప్పచెబుతూ ఆ మందలోనికి పరిగెట్టుకుంటూ వెళ్ళాడు. త్వరగా పరిగెట్టుకుంటా, నడిచెళ్ళలేదు, పరిగెట్టుకుంటూ వెళ్ళాడని రాయబడింది. పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ పనివానికి కూడా త్వరగా చేయమంటే పనివాడు కూడా త్వరగా సిద్ధపరిచాడు. దేవునికి ఆహారం పెట్టడానికి, ఆ కుటుంబం ఆతిథ్యం ఇవ్వటానికి అర్హత పొందింది. ఎవరైతే త్వరపడి పనిచేస్తారో, ఎవరైతే దేవుని కొరకు కష్టపడి పనిచేస్తారో, ఎవరైతే దేవుని సన్నిధిని గౌరవిస్తారో, ఎవరైతే దేవునితో మాట్లాడటానికి ఇదిగో ఇది దేవుని పని, ఇది చేయాలి ముందు, తర్వాత ఏ పని అయినా కానివ్వండి, దాన్ని వెనక పెట్టుకుందాం, అది దేవుడే చేసి పెడతాడు. దేవుడు చెప్పాడు, నా పని మీరు చేస్తే నీ పని నేను చేస్తానని దేవుడు చెప్పాడు. కాబట్టి దేవుని పని త్వరపడాలి, త్వరపడాలి అని ఎవరైతే త్వరపడి పనిచేస్తారో వారు దీవించబడతారు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. నా ప్రియ దైవజనమ, ఈరోజు దేవుని పట్ల నీ వైఖరి ఏమిటి? త్వరపడుతున్నావా, లేదంటే వాయిదాలు వేస్తున్నావా? వాయిదా లేకు, వాయిదాలు వేస్తే నష్టం ఉంది. సమయమును పోని ఒక సద్వినియోగం చేసుకొని త్వరపడి త్వరపడి ఇక్కడ ఇర్మియా త్వరపడ్డాడు. త్వరపడి దేవునితో దేవుడు కూడా త్వరపడ్డాడు. నేను నా కార్యాలు చేయటానికి, నా వాక్యం నెరవేర్చడానికి, నేను చెప్పింది చేయటానికి నేను త్వరపడుతున్నాను, మరి నువ్వు అంటే యిర్మీయా కూడా త్వరపడ్డాడు. బాగుగా చూశానంటాడు, బాగుగా చూసావంటున్నాడు. ఇది బాదము సువ్వ అన్నప్పుడు నువ్వు భలేగా చూసావు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉన్నావు, చాలా అలర్ట్గా ఉన్నావు, కాబట్టి నేను ఇదిగో చేయాల్సి అనుకుంటుంటే పని నా వాక్యం నెరవేర్చుటకు నేను త్వరపడుతున్నానని దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. నీవు త్వరపడు, ఆయన త్వరపడతాడు. మనం త్వరపడతాము, ఆయన త్వరపడతాడు. మన జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు అంత మాత్రమే కాదు, ఆయన రాజ్యం కట్టడానికి ఆయన రెడీగా సిద్ధముగా ఉన్నాడనే విషయాన్ని మర్చిపోకుండా త్వరితగతిగా సువార్త ప్రకటిద్దాం, ప్రార్థన చేద్దాం. ఉదయాన ఆయనతో మాట్లాడకుండా ఏ పని ప్రారంభించకండి. అవును, ఆయనతో మాట్లాడకుండా ఏదైనా పని ప్రారంభిస్తే ఆటంకాలు వస్తాయి. ఎవరో ఒకరు వచ్చి కూర్చుంటారు, నువ్వు ఆ పని చేయలేవు. అయ్యో ప్రార్థన చేద్దాం అనుకున్నాను, ఇదిగో ఈ సహోదరుడు వచ్చాడు, ఈ సహోదరుడు వెళ్ళిన తర్వాత ప్రార్థన చేద్దాం అనుకుంటావు, ఆ సహోదరుడు గంట కూర్చుంటాడు, అక్కడ తర్వాత ఇంకొక ఫోన్ వస్తుంది, ఆ తర్వాత బంధువులు వస్తారు. ఇలాగా ఆ రోజు ప్రార్థన అంతా డిస్టర్బ్ అయింది. ఎందుకో తెలుసా? మొట్టమొదటగా నువ్వు చేసిన తప్పేంటి తెలుసా? ప్రార్థన చేద్దాములే అని మంచం మీద నువ్వు ఆలోచించావు. లేచి మోకరించి ప్రార్థన చేయాలి అనుకోకుండా, త్వరపడకుండా దాన్ని వాయిదా వేశావు ఆ సమయాన్ని. ఆ వాయిదా వాయిదా ఏమని తెలుసా? పూర్తిగా ప్రార్థన దేవునికి, దేవునితో మాట్లాడటము దూరం చేసినటువంటి సమయం వస్తుంది. దానికి కారకుడు ఎవరు తెలుసా? అపవాది సాతాను. మనకు ఏదో ఒకటి అడ్డమైన సలహాలు ఇస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియాదయ జన్మ, దేవుడు త్వర త్వరపడుతున్నాడు వాక్యాన్ని నెరవేర్చడానికి, మాట నెరవేర్చడానికి. నీవు దేవుని పని చేయటానికి త్వరపడు, సమయాన్ని సద్వినియోగం చేసుకో, దీవించబడతావు. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. మీ వాక్యం నెరవేర్చడానికి మీరు త్వరపడుతున్నారు. ఇదిగో ఉదయకాలము నీ పిల్లలందరూ ప్రభా ప్రార్థన చేయటానికి త్వరపెట్టండి అయ్యా, సువార్త ప్రకటించడానికి త్వరపెట్టండి, బైబిల్ చదవటానికి త్వరపెట్టండి దేవా, నీ సత్యంలో స్థాపించబడటానికి త్వరపెట్టండి, నీ సత్యమును అనేకులకు అయ్యా అయ్యా నేర్పించటానికి త్వరపెట్టండి, మీ పని జరిపించండి, నీ పిల్లల ద్వారా ఆశీర్వదించమని ప్రార్థిస్తూ దినదీవెన దినరక్షణ దయచేసి మహిమ పొందమని మన పాస్తానికి చేర్చుకోమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.